ఏంటి ఆడుదాం ఆంధ్ర, జగన్మోహన్ రెడ్డి 1000 కోట్ల దోపిడీతో చేసిన ఒక పెద్ద స్కామ్ ఇది ఆడుదాం ఆంధ్ర అనేది. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ముందు మాత్రం రోజా, Byreddy Siddhartha Reddy, ధర్మాన కృష్ణదాస్ వీళ్ళు ముగ్గురిని పెట్టి నడిపాడు ఈ డ్రామా అంతా.
అవును సార్.
1000 కోట్ల దోపిడీ డ్రామా. ప్రజల మీదే శ్రద్ధ లేనోడు గేమ్స్ మీద, ఆటల మీద ఏం శ్రద్ధ పెడతాడు? ఎందుకు పెట్టాడో ఎవరికి తెలియదు.
అవును సార్.
అప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపోయారు, ఆడుదాం ఆంధ్ర అంటే వీడు సడన్ గా మొదలు పెట్టాడంటే. అంటే అన్ని రకాల స్కామ్లు చేసేసినాక ఇంక ఏం చేయాలో అర్థం కాక కొత్త స్కాము ఆడుదాం ఆంధ్ర పేరుతో చేద్దామని చెప్పి దీన్ని ఒకటి మొదలు పెట్టాడు.
అవునవును సార్.
దీంట్లో 1000 కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది.
అవునవును.
అందులో ఎవరు వంతు వాళ్ళది, రోజా వంతు 100 కోట్లు, సిద్ధార్థ రెడ్డి వాటా సిద్ధార్థ రెడ్డిది, ధర్మాన కృష్ణదాస్ వాటా ధర్మాన కృష్ణదాస్ది, జగన్ రెడ్డి మేజర్ పార్టీ జగన్మోహన్ రెడ్డిది.
అవును సార్. అవును సార్.
వీళ్ళందరూ కలిపి ఒక 1000 కోట్లు దోచేశారు.
అవును.
ఏం చెప్తారు ఈ ఆడుదాం ఆంధ్ర ఏంటి అసలు, ఈ దోపిడీ ఎలా చేశారు?
ఇది కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఆడదాం ఆంధ్రాని స్పోర్ట్స్ ప్రజల్ని, యూత్ని, వీళ్ళని డైవర్ట్ చేయడానికి, పార్టీ పరంగా యూజ్ చేసుకోవడానికి ఇదంతా ఒక స్కామ్. అది ప్రజలను మ్యానిపులేట్ చేయడానికి, యూత్ని, స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఇది ఒక మ్యానిపులేట్ సార్. ఆడదాం ఆంధ్ర అంటే క్రికెటే కదా. క్రికెట్ ఎంతమంది ఆడతారో? 11 మంది. ఇప్పుడు మిగిలింది కూడా 11 మంది.
నా మిగిలింది కూడా 11 మంది.
11 మంది ఇప్పుడు ఆడతారు.
జగన్మోహన్ రెడ్డి లోకేష్ గారి మీద పెట్టిన కేసులు కూడా 11 కేసులు, 11 కేసులు.
అంటే 11 కర్మ రిటర్న్స్ ఇక్కడ ఫస్ట్
కర్మ రిటర్న్స్ 13 సార్లు లోకేష్ హింసించాడు, 11 సార్లు.
11 సార్లు 11 దేవుడు ఇచ్చాడు కర్మ రిటర్న్స్ మీరు అన్నట్టు.
ఇది 11 కేసు సీట్లు తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు, దేవుడు ఇచ్చాడు.
సో 1100 కోట్లు స్కామ్ కూడా
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐ కేసులు కూడా 11, 11,
11 స్కామ్. ఇందులో సంపాదించి వీళ్ళు స్కామ్ చేసింది కూడా 1100 కోట్లు, 1100 కోట్లు, అన్ని 11, అన్ని 11 కదా.
1100 కోట్లు ఎస్, అన్ని 11. ఓకే,
ఇక్కడ ఏంటంటే సార్, ఆడదాం ఆంధ్రలో ఫస్ట్ ఒక 3 వికెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆడదాం ఆంధ్ర ఫస్ట్ 3 వికెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఫస్ట్ 3 వికెట్లు పడినాయి. ఓకే, ప్లేయర్లు కూడా ముగ్గురేనా?
ఎవరు లేదు సార్, ఇంకా 7 ఉన్నారు.
ఓకే,
ఎక్కడికక్కడ 1100 కోట్లు దోచుకోవాలి కదా సార్. వాళ్ళ పేరుకే వాళ్ళు ముందుండి ఫస్ట్ డౌన్లో వెళ్ళారు, వాళ్ళు రూపాయలు పెట్టారు.
ఎస్.
ఫస్ట్ 3 వికెట్లు ఉన్నాయి, ఇంకా 7 వికెట్లు ఉన్నాయి. సో అవి ఏంటో చెప్పుకుంటూ అసలుకి ఏంటంటే సార్, ఎలక్షన్స్ ముందర అంటే అప్పుడు వారికి అన్న క్యాంటీన్లు పగలగొట్టించి పేదల దగ్గర కూడిని లాక్కొని పక్కన పారేసిన ఆయన, ఫుడ్డునే దూరం చేసిన ఆయన, పెట్టిన ఆయన ఇష్టం లేని ఆయన సడన్గా స్పోర్ట్స్ మీద ఇంత ఇంట్రెస్ట్ ఏందని చెప్పేసి తెలుగు ప్రజలందరూ ఆశ్చర్యపోయారు.
పేదలకు ఫుడ్డే పెట్టడానికి ఇష్టం లేనివాడు.
ఏది చదువుకునే వ్యక్తి, చదువుకునే పిల్లలు, నిరుద్యోగులు, జాబ్ చేస్తున్న వాళ్ళు అందరూ సడన్గా ఈ స్పోర్ట్స్ గోల్ ఏంటి, ఇప్పుడు వరకు లేదే, ఇలాంటి ఆయనకి సంబంధం లేదే, ఎందుకు వచ్చిందని చెప్పేసి అందరూ ఆలోచించారు. ఆడదాం ఆంధ్ర స్కామ్ పెట్టి ఒక్కొక్కరు సార్ జగన్మోహన్ రెడ్డి బ్యాటింగ్ చేస్తే రోజారు బౌలింగ్ చేశారు.
అవును,
విజయసాయి రెడ్డి ఒక చోట కీపింగ్, ఇంకొకరు యాంపరింగ్, ఇలా రకరకాలుగా చేశారు.
ఇంకొకళ్ళు ట్యాంపరింగ్, ఇంకొకళ్ళు సెక్స్ స్కాండల్, అందరూ రకరకాలుగా ఆటగాళ్ళే అందరూ,
ట్యాంపరింగ్లు, సెక్స్ క్యాండిలు, ఇలా ఎక్కడెక్కడ క్లోజ్. ఈ బ్యాట్లకి చేయించడానికి కూడా ఒక స్కామ్.
మొత్తం అందరూ రకరకాల ఆటగాళ్ళు, ఒక్కొక్కడు ఒక్కొక్క ఆటగాడు, మంచి ప్లేయర్స్.
రకరకాల ఆటగాళ్ళు, మస్త్ మంచి ఆటగాళ్ళు సార్ వీళ్ళు, మంచి ఆటగాళ్ళు సార్ వీళ్ళు, మంచి ఆటగాళ్ళు.
ఓకే.
అయితే బ్యాట్ మీద, బౌలింగ్ మీద, వికెట్ల మీద, ఆఖరికి స్పోర్ట్స్ మేమే, అక్కడ గ్రౌండ్ మేమే తయారు చేసామనే దాని మీద డబ్బు దోచుకు తిన్నారు. అప్పటికప్పుడు గ్రౌండ్ తయారు చేశారంటే వీళ్ళు. అంటే గ్రౌండ్ తయారు చేసినాం, అక్కడ ఫుడ్ మేమే పెట్టాం, టెంట్లు మేమే వేసాం, అక్కడ ప్రచార దానికి మేమే వేసాం. అంటే ప్రతిదీ పెట్టి ఒక స్పోర్ట్స్కి ఏం కావాలో అన్నీ మేమే సెట్ చేసామనే పేరు పెట్టి 1100 కోట్ల దాకా సొమ్ము చేసుకున్నారు. కట్ చేస్తే సార్ ఇది ఎంత అట్టర్ ఫ్లాప్ ఏంటంటే, అప్పుడు ప్రతిరోజు ఒక న్యూస్ వచ్చేది, ప్రతి డిస్టిక్లో 3 సంఘటనలు జరిగేది.
జరిగాయి. అవును
ఎందుకు వీళ్ళు ఆ పేరు మీద దోచుకోవడం చూశారు, కానీ అక్కడ ఏం పేరు ఉండేది కాదు, ఫుడ్ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. చాలా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క టీంకి గొడవలే అయినాయి, కేసులు కూడా అయినాయి. కావాలంటే మీరు చెక్ చేయండి, కావాలంటే చూస్తున్న ప్రజలు కూడా చూడండి, కేసులు కొట్టుకోవడం, రక్తాలు కూడా కారినాయి.
అవును.
స్పోర్ట్స్ అక్కడ జరుగుతున్న గేమ్లో కూడా అవినీతి జరిగింది. అంటే అలా గొడవలు జరగడంతో పాటు ఆ స్కీము డబ్బు సంపాదనలో హిట్ అయింది, జనాలకి వెళ్ళడంలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది.
ఎస్.
వాళ్ళు దోచుకోవాలన్న సొమ్ము టార్గెట్ అనేది హిట్ అయింది.
అవును.
ఇది పబ్లిసిటీ కొట్టేస్తుంది కదా మాకు పేరు వస్తుంది దాంట్లో అట్టర్ ఫ్లాప్ అయింది. దీంతో పాటు విశాఖ మన వైజాగ్ అసోసియేషన్ ఇది కూడా ఉంది కదా సార్ క్రికెట్ది, మన దీంట్లో కూడా అవినీతి చేశారు. మన రీసెంట్గా ముగ్గురు కూడా రాజీనామా చేశారు. దాని గురించి కూడా ప్రక్షాళన స్టార్ట్ అయింది కదా.
ఎస్. అవును.
ఇద్దరు ముగ్గురు అక్కడ మన స్పోర్ట్స్ కళాకారు వాళ్ళు కూడా అంబటి రాంబాబు కానీ పక్కన ఆ పాటి నుంచి ఇటు రావడానికి కానీ ఒక వ్యక్తి విహారీ కెప్టెన్, విహారీ గారు కెప్టెన్గా ఉన్నోడు కూడా ఆ రాజకీయాలు తట్టుకోలేకనే వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ లోకేష్ గారిని కలిసి, ఎందుకు కలిశారు?
విహారీ గారిని కలిశారు. అవును,
స్పోర్ట్స్కి పునర్వైభవం ఒక మనిషిని చూస్తే వస్తుంది, ఇంకా స్టార్ట్ చేయకముందు ఈ మనిషి దగ్గర న్యాయం జరిగితే వస్తుంది అనేది.
వస్తుంది. ఎస్ ఎస్.
ఇలా దౌర్జన్యాలకు అల్పడి ఇంకా 7 మంది అవుట్ అవ్వాల్సింది. ఇక్కడ నేను రోజా గారి గురించి చెప్తా, బాగా ఇట్లా బ్యాటింగ్ ఇలా బౌలింగ్ చేసింది, అన్నయ్య అంటే ఇలా వేయడం, అన్నయ్య బ్యాట్ తీసుకొని అమ్మ చెల్లెమ్మ అంటే కొట్టడం, అన్ని అన్ని ఆల్రౌండ్, అన్ని రకాలుగా ఆటగాడదు, ఫేమస్, మంచి ఆర్టిస్ట్ కాబట్టి అన్ని రకాల ఆటలు ఆడగలదు.
ఇక రోజా అయితే ఆల్రౌండర్ లేండి, ఇక అన్నిట్లోనే అన్ని రకాల ఆటలు ఆడగలదు, ఫేమస్ గేమ్స్లో ఆడగలదు. ఏ ఆట అయినా రెడీ రోజా.
సో ఇట్లా Byreddy Siddhartha Reddy ఇక్కడ ఈమె నగరిల్ని అన్ని దోచుకుందిరా నాయన, భూ కబ్జాలు, టీటీడీ వారానికోసారి వెళ్ళి ఏదో భక్తి అనుకున్నాం కానీ అక్కడ టికెట్లు అమ్ముకోవడానికి నాకే తెలీదు.
ఇప్పుడు ప్రజలు తెలుసుకుంటున్నారు.
అవును,
సో ఇది ఏం తెలిసింది, ఈ ఆడదాం ఆంధ్రలో ఈమె ఎందుకు అనుకుంటే ఈమె వెనకేసుకుంది, ఈమె ఆక్రమాలు కాదు, ఈ ఆక్రమం కూడా నిలిచిపోయింది.
100 కోట్ల స్కామ్లో రోజా ఉంది ఆడదాం ఆంధ్రాలో.
రోజు ఆడదాం దాంట్లో మన సిద్ధార్థ రెడ్డి గారు నలుగురు సోషల్ మీడియా అంటేసుకొని ఇలా లోకేష్ గారిని తిట్టేస్తే నేను పబ్లిసిటీ అయిపోతాను, చంద్రబాబు నాయుడు గారిని తిట్టేస్తే నేను పబ్లిసిటీ అయిపోతాను, జగన్ నాకు టికెట్ ఇస్తాడు. టికెట్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు అసలుకి మొన్న ఆయన కాన్స్టిట్యూన్సీ నందికొట్కూరు దాంట్లోనే జెడ్పీటీసీ మున్సిపాలిటీ చైర్మన్లో రాజీనామా చేసి ఆపోజిట్ వేరే దాంట్లో మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఒకరు తోడు లేరు.
అవును.
చూసారా సార్? అంటే ఎగిరి పడితే ఏమవుతుంది ఆయన వ్యక్తిత్వం పక్కన పెడితే ఏం చేయాలో తెలియక బిల్డప్ కొట్టి ఇలా వీళ్ళని తిట్టి అందులో స్కామ్లో ఇరుక్కొని ఈయన కూడా ఒక 100 కోట్లు వెనక్కేసుకున్నాడు.
ఓకే.
ఇద్దరిది అయిపోయింది. ఇప్పుడు ధర్మాన కృష్ణ గారు ఆయన కూడా అటు సైడ్ అక్కడ అంటే ఏ డిస్టిక్లో 2-3 డిస్టిక్లు మావి, ధర్మాన ప్రసాద్ కృష్ణ ఆయన కూడా 100 కోట్లు ఆయన వెనక్కేసుకున్నాడు.
ధర్మాన ప్రసాదరావు తమ్ముడు ధర్మాన కృష్ణదాస్.
ఇప్పుడు ఇందులో విజయసాయి రెడ్డి గారు వచ్చేది ఉంది, కొడాలి నాని వచ్చేది ఉంది. ఇదే స్కామ్లా ఏ డిస్టిక్ వాళ్ళు పంచుకున్నారు సార్.
ఎస్.
ఇవన్నీ మేము ఇవన్నీ చేస్తున్నాం, మేము పబ్లిసిటీ వసతులు కల్పిస్తున్నాం, ఇవన్నీ ఎంత దుర్మార్గం సార్. ఆఖరికి వాటికి ఇచ్చే స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చే ప్రతి దాని మీద ఓ బొమ్మలు, జగన్ గారి బొమ్మలు, అని బ్యాట్ మీద బొమ్మలు, గ్రౌండ్ మీద బొమ్మలు, పోస్టర్ల మీద బొమ్మలు, దేని మీద అయితే బట్టల మీద బొమ్మలు అన్నీ వేశారు. ఇప్పుడు ఆ బొమ్మనే కనపడకుండా పోయింది.
ఎస్.
జనాల్లో ఇక్కడ ఉండాలి బొమ్మ అంటే చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ పెట్టుకున్నారు ఆయన బొమ్మని.
పెట్టుకున్నారు.
ఈయన ఏంది, బ్యాట్ మీద బొమ్మ, బోర మీద బొమ్మ, పోస్టర్ మీద బొమ్మ, పాస్పోర్ట్ మీద బొమ్మ, నాపరాల మీద బొమ్మ. ఇప్పుడు ఆ బొమ్మలే లేవు, ఒక బొమ్మగా తయారయ్యాడు. ఇప్పుడు పోలీసులు రాజకీయ నాయకులు ఈ బొమ్మగా ఎట్లా ఆడిస్తే ఎట్లుంటుందో అట్లా తయారయ్యాడు. సో గుర్తుపెట్టుకోండి, వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ ఇలాంటివి ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయో. ఇది కూడా నోట్బుక్లో ఉంది సార్. ఏది మన లోకేష్ గారి నోట్బుక్లో ఆయన పాత్ర కూడా ఉంది.
ఉన్నారు.
ఎందుకంటే ఆయనతో కలిసిన యువకులు చెప్పారు సార్, ఆయనతో కలిసి పాదయాత్ర చెప్పారు, అన్నయ్య ఇలా చేశారన్నయ్య ఇలా అంటే అది కూడా చేర్చుకున్నాడు.
ఎస్ ఎస్ అవును.
ఆయన ఊరికే రాయలేదు. ఒక మనకి నాకు తెలిసి అది ఒక మనకి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజ్యాంగం లాంటిది. అంటే అన్యాయాన్ని ఎదిరించి న్యాయాన్ని చేకూర్చిన ఒక రాజ్యాంగం లాంటిది అని అయితే నేను నమ్ముతాను సార్. ఇది కూడా యూత్ చాలామంది చెప్పుకున్నారు సార్, లోకేష్ గారికి చెప్పుకున్నారు.
ఎస్
ఆయన తీస్తే పారిపోవడం, ఒక పేజ్ ఓపెన్ చేస్తే ఇంకొక మనిషి పారిపోవడం, ఒక పేజీ ఒక మనిషి పారిపోవడం, దొరికిపోవడం అన్ని జరుగుతుంది.
ఎస్
కానీ ఒక్కో పేజీలో 4-5 మందికి సంబంధం ఉంది ఇక్కడ, అదేదో కామెడీగా.
ఎస్.
సో ఈ ఆడదాంట్లో ఇంకో 7 వికెట్లు ఉన్నాయి సార్. ఆ 7 వికెట్లు కూడా పడిపోతుంది.
ఇప్పుడు రోజా మీద సిఐడి కేసు బుక్ అయింది.
సేడ్ బుక్ ఏంది, ధర్మాన మన Byreddy Siddhartha Reddy ముగ్గురి మీద
ధర్మాన Byreddy Siddhartha Reddy ముగ్గురు మీద సిఐడి కేసు బుక్ అయింది, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది,
ముగ్గురు దేశం వదిలిపెట్టి పారిపోకుండా లుకౌట్ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది.
లుకౌట్ నోటీసులు కూడా జారీ అయినాయి వాళ్ళకి. సార్ 1 by 1 అందరూ బొక్కలకే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే జగన్ అన్న ఏంది, జగన్ గారు ఏం చేసేది, ప్రతి శుక్రవారం ఈ కేసుకి, మళ్ళీ శుక్రవారం ఇంకో కేసుకి, ఇంకో శుక్రవారం ఇంకో కేసుకి అన్నట్టు తిరిగేటోళ్ళు. ఇప్పుడు సేమ్ జగన్ పరిస్థితి వీళ్ళకి, ప్రతి శుక్రవారం ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క కోర్టుకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఎన్ని కేసులు అయితే ఇరుక్కున్నారో వాళ్ళ నాయకులు కూడా అన్ని కేసులు ఇరుక్కున్నారు.
అవును అవును ఇరుక్కున్నారు.
సో ఆయన ద్వారానే, ఆయన స్టైల్లోనే వీళ్ళు కూడా అన్ని కేసులకు తిరగాలి, తొందరలో కోర్టుకి వెళ్ళాలి.
ఎస్, ఓకే ఓకే అండి, చూద్దామండి.
ఇది సార్.
ఆటగత్తె రోజా మీద కేసు బుక్, ఆటగత్తె ఆటగత్తె రోజా మీద, Roja out, Roja out.
ఆటగాళ్ళు చాలా మంచి ఆటగాళ్ళు ఇప్పుడు Roja out, clean bowled.
ఆడుదాం ఆంధ్రాలో, ఆడుదాం ఆంధ్రాలో రోజా అవుట్, ఆటగత్తె రోజా
ఆడుదాం ఆంధ్ర క్లీన్ బౌల్డ్ అయిపోయింది.
క్లీన్ బౌల్డ్ అయింది. ఓకే, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you sir. మనం thank you sir.